Vijayawada తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గెలుపు తథ్యమని మైనార్టీపైనే దృష్టి పెట్టడం జరిగిందని టీడీపీ నాయకులు కేశినేని శివనాథ్ చిన్ని పేర్కొన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని మార్చారని, అమరావతిని నాశనం చేశారని, రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవాలన్నారు. రాష్ట్రం బాగు కోసం పవన్ కళ్యాణ్ త్యాగం చేసి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తేనే రాష్ట్రం బాగుంటుందని ముందుకు వచ్చారన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం తొమ్మిదవ డివిజన్ పటమటలంక చిన్న రామాలయం వద్ద కేశినేని శివనాథ్ రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలతో కొనుగోలు చేసిన పదిహేను కుట్టు మిషన్లు, పదిహేను ఇస్త్రీ పెట్టెలను రజక సోదరులకు స్వయం ఉపాధి నిమిత్తం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, జనసేన నాయకులు అమ్మిశెట్టి వాసు పాల్గొన్నారు. అనంతరం పటమటలంక చిన్న రామాలయం ఏరియాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ మాట్లాడుతూ రాష్ట్రం బాగు కోసం పవన్ కళ్యాణ్ త్యాగం చేసి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తేనే రాష్ట్రం బాగుంటుందని ముందుకు వచ్చారని అన్నారు. అవినాష్ కుటుంబానికి, ఎంపీ నానికి రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చింది టీడీపీ చంద్రబాబు నాయుడు అని, వారు ఇప్పుడు చంద్రబాబును ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి నాయకత్వంలో పార్టీ అధికారంలోకి రాబోతుంది. అంతేకాకుండా మళ్ళీ మూడోసారి మన గద్దె రామ్మోహన్ రావు ఎమ్మెల్యే కాబోతున్నారు. వారి ప్రత్యర్థి మళ్ళీ మూడోసారి ఓడిపోబోతున్నారు. ఇవాళ ఇవాళ అభివృద్ధి అంటే గద్దె రామ్మోహన్ రావు, విధ్వంసం అంటే అది వారి ఎదురుగా నుంచిన వ్యక్తి. అంతేకాకుండా అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, విధ్వంసం అంటే జగన్మోహన్ రెడ్డి. అటువంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. ఇవాళ మనకి అమర మనకి రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే మన మన రాష్ట్రమే. మన రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి ఆయన కన్నా కూడా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా త్యాగం చేశారు. వారిని కూడా మనం చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. గద్దె రామ్మోహన్ రావు విజయం ఇప్పుడు కాదు, ఎప్పుడో డిసైడ్ అయింది. ఎవరు కూడా ఆయన విజయాన్ని ఆపలేరు. కానీ మెజార్టీ ఎంత వస్తుందనే మనం అందరం ఆలోచించుకోవాల్సిన విషయం. ఆయన నలభై వేల పైన మెజార్టీతో గెలవబోతున్నారు.
గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ గతంలో చంద్రబాబు మెప్మా ద్వారా కుట్టు శిక్షణ ఇచ్చి వేలాది మంది మహిళలకు శిక్షణ పూర్తయ్యాక ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చి వారిని కుటుంబ పోషకులుగా తీర్చిదిద్దారని తెలిపారు. జగన్ అధికారంలోకి వచ్చాక ఒక్కరికైనా శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్ ఇచ్చారా అని గద్దె ప్రశ్నించారు. విజయవాడలో ఉంటూ విజయవాడకు రాజధాని వద్దు అంటున్న జగన్ను గెలిపించడానికి ఆ పార్టీలో పోటీ చేయటానికి కొందరు సిగ్గుపట్టం లేదని అన్నారు.
మనకి గణనీయంగా రేట్లు పెరిగిపోయాయి. ఇవాళ అమ్మ మహిళలు ఇక్కడ ఉన్నారు, మీరందరూ ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ముప్పై మూడు వేల మంది బాలికలు అదృశ్యం అయిపోయారమ్మా. ముప్పై మూడు వేల మంది బాలికలు. ఒక్కసారి తల్లి మనసుగా మీరు ఆలోచించండి. మనకి బిడ్డలు ఉన్నారు, మనకి ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు. మరి ఆ బిడ్డలు అదృశ్యమైపోయారు, కనపడకుండా ఉన్నారు, బతుకున్నారో లేని పరిస్థితులు ఆ తల్లులు ఆ బిడ్డల కన్నా తల్లి తండ్రి అల్లాడిపోతూ ఉన్నారంటే ఆ మీ తల్లి మనసుగా ఆ తల్లి మనసు ఏ విధంగా అల్లాడిపోతుందో గ్రహించగలుగుతారు. మరి ఇంతకంటే దురదృష్టం ఎక్కడ ఉందమ్మా? అసలు ఈ ముఖ్యమంత్రి గారు సిగ్గేమైనా ఉందా?
లేకపోతే ముఖ్యమంత్రిగా చేసిన ప్రజలకి ఏమైనా సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు కనపడకుండా పోతే కనీసమైన స్పందన కూడా ఈ ముఖ్యమంత్రి దగ్గర లేదంటే ఇది చాలా దురదృష్టం.
అనంతరం అమిశెట్టి వాసు మాట్లాడుతూ పేదలు కడుపు నిండా భోజనం చేసే అన్నా క్యాంటీన్లను మూసేసిన దుర్మార్గపు ప్రభుత్వం జగన్ ప్రభుత్వమని పేర్కొన్నారు.
కేశినేని చిన్ని గారు మరి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిస్తే కేంద్రం నుంచి నిధులు తేయడం కానివ్వండి, అనేకమైన అభివృద్ధి పనులు చేస్తారనే ఒక సంకల్పంతో ఆయన్ని పార్లమెంట్ ఇన్ఛార్జిగా అభ్యర్థిగా పెట్టడం జరిగింది. అదేవిధంగా గద్దె రామ్మోహన్ రావు గారు అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ, రాజకీయం అంటే డబ్బు సంపాదించుకుంటాం కాదు, సంపాదించిన డబ్బు ప్రజలకు సేవ చేయాలనే ఒక మంచి ఆలోచన.